సహచర మలిదశ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తాంసి మండల అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి సామ నాగిరెడ్డి అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము గత 10 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమంలో ఎన్నో ఎదురుకులు ఎదుర్కొని ఈనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాక మాకు తెలంగాణ రాష్ట్రంలో మా యొక్క నిధులు కానీ నియామకాలు కానీ వాటిపైన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల ఇళ్ల స్థలాలని ఉద్యమకారులకు మొదటి ప్రాధాన్యత ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ యొక్క హక్కుల సాధన కోసం మా నాగిరెడ్డి అన్న గారి నాయకత్వంలో ప్రతి మండలంలో నూతన కమిటీలు వేస్తూ త్వరలోనే జిల్లా కమిటీలన్నీ ఏర్పాటు చేసి మేము ఉద్యమకారులకు కావాల్సినటువంటి అన్ని విధాలుగా మా నాగిరెడ్డి అన్న నాయకత్వంలో ఉద్యమకారులందరినీ ఏకతాటిపైకి తెచ్చి మా యొక్క అన్ని రకాలైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చడానికి రానున్న రోజుల్లో శాంతియుత పోరాటాలు చేస్తాం. లేని విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పగలిగేలాగా మరోసారి ఉద్యమం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.